Hello everyone, welcome back to my channel. Hi. Mysore బజ్జీలు హోటల్కి వెళ్ళి తింటేనే రుచిగా ఉంటాయని అందరూ అనుకుంటారండి. కానీ హోటల్ స్టైల్లో ఎంతో టేస్టీగా ఉండే మైసూర్ బజ్జీని ఇంట్లోనే చాలా సింపుల్గా చేయొచ్చండి. మరి మనం ఈరోజు టిఫిన్స్లో అందరికీ ఫేమస్ అయిన మైసూర్ బజ్జీని ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా చేయాలో, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం పదండి. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అరకిలో మైదా, 400 ml పుల్లటి పెరుగు, అర చెంచా తినే సోడా, చెంచా జీలకర్ర, రుచికి తగినంత ఉప్పు. అంతేనండి మైసూర్ బజ్జీకి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు ఒక బౌల్లో పెరుగు, తినే సోడా, రుచికి తగినంత ఉప్పు వేసి ఒక 2 నిమిషాల పాటు బాగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర, 250 ml hot water కూడా వేసి బాగా బీట్ చేసి ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఈ హాట్ వాటర్ యాడ్ చేయడం వల్ల మన బజ్జీలు చాలా సాఫ్ట్గా వస్తాయండి. చూశారు కదండి, ఈ విధంగా బబుల్స్ వచ్చినప్పుడు మైదా యాడ్ చేసి పిండిని బాగా కలుపుకోవాలి. మనం మైసూరు బజ్జీకి పుల్లని పెరుగును మాత్రమే వాడాలండి. ఒకవేళ పుల్లని పెరుగు లేకపోతే మనం బజ్జీలు వేసుకునే ముందు రోజు నైట్ మన బజ్జీ పిండి కలుపుకొని మార్నింగ్ బజ్జీ వేసుకుంటే చాలా సింపుల్గా బాగా వస్తాయి. ఇలా పిండిని గట్టిగా కలిపిన తర్వాత 10 నిమిషాల పాటు తప్పకుండా పిండిని ఫాస్ట్గా బీట్ చేయాలి. ఇలా బీట్ చేయడం వల్ల పిండి తేలికపడి మనం బజ్జీలు వేసేటప్పుడు లోపల ముద్దలా కాకుండా చాలా సాఫ్ట్గా వస్తాయి. అందువల్ల తప్పకుండా 10 నిమిషాల పాటు ఫాస్ట్గా బీట్ చేసుకోవాలి. చూశారుగా, పిండి ఈ విధంగా కొంచెం గట్టిగా ఉంటే సరిపోతుంది. ఈ పిండిని మనం 2 అవర్స్ పాటు మూత కవర్ చేసి పక్కన పెట్టుకుందాం. ఈ 2 అవర్స్ తర్వాత మన బజ్జీ పిండి ఇంకొంచెం పలుసుగా అవుతుంది. ఇప్పుడు ఈ పిండి నానేలోపు ఈ బజ్జీలోకి పల్లీ చట్నీ రెడీ చేసుకుందాం. దానికోసం 100 గ్రాముల పల్లీలు, 10 నుంచి 15 పచ్చిమిర్చి, చిన్న ఉసిరికాయ అంత చింతపండు, 4-5 వెల్లుల్లి రెమ్మలు, ఒక రెమ్మ కరివేపాకు, చెంచా తాలింపులు, 2 ఎండుమిర్చి, అంతే. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి 2 చెంచాలు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పల్లీలు వేసి పల్లీలు కొంచెం వేగే వరకు వేపుకోవాలి. పల్లీలు కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి, వెల్లుల్లి వేసి బాగా వేపుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం వేగిందండి. ఇప్పుడు చింతపండు కూడా వేసి బాగా వేపుకోవాలి. చింతపండు బాగా వేగిన తర్వాత కరివేపాకు వేసి పల్లీలు కొంచెం కలర్ మారే వరకు వేపుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి.
ఇప్పుడు చట్నీ తాలింపుకి ఒక బౌల్ పెట్టి 2 చెంచాలు ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత తాలింపులు వేసి వేపుకోవాలి. తాలింపులు కొంచెం కలర్ మారిన తర్వాత ఎండుమిర్చి వేసి, ఎండుమిర్చి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసి స్టవ్ ఆఫ్ చేసి ఈ తాలింపుని మిక్సీ చేసిన చట్నీలో కలుపుకోవడమే. అంతే, మన పల్లీ చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం బజ్జీలు వేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యేలోపు మన బజ్జీ పిండిని మరొక 2 నిమిషాల పాటు ఫాస్ట్గా బీట్ చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, బజ్జీ కన్ఫామ్గా పుల్లటి పెరుగు ఉండాలి, లేదా ఓవర్ నైట్ పిండిని నానబెట్టుకోవాలి. అప్పుడే బజ్జీలు పర్ఫెక్ట్గా వస్తాయి. మనకు పుల్లటి పెరుగు లేదనుకోండి, మనం ఒక పెరుగు ప్యాకెట్ తెచ్చి 2 రోజుల పాటు బయట ఉంచేస్తే మనకు పుల్లటి పెరుగు రెడీ అయిపోతుంది. మన బజ్జీ పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ విధంగా చేతులు తడుపుకొని కొంచెం పిండిని చేతిలో తీసుకొని బజ్జీలు వేసుకోవడమే. చూస్తున్నారుగా, ఈ విధంగా చాలా సింపుల్గా బజ్జీ వేసుకోవచ్చు. మనం బజ్జీలు వేసేటప్పుడు ఆయిల్ అస్సలు వేడిగా ఉండకూడదండి, గోరువెచ్చగా ఉండాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని బజ్జీలు వేసిన తర్వాత మంటని హై ఫ్లేమ్లోకి మార్చుకోవాలి. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు బజ్జీలు వేసేస్తే మన బజ్జీ లోపల బాగా కుక్ అవ్వదు, లోపల పిండి పిండిగా ఉండి పైన అంతా కలర్ వచ్చేస్తుంది. అందుకని మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మన బజ్జీలన్నీ వేసిన తర్వాత హై ఫ్లేమ్లో మార్చుకోవాలి. అప్పుడు పర్ఫెక్ట్గా కుక్ అవుతాయండి. బజ్జీలన్నీ వేసిన తర్వాత ఒక జల్లెడతో బజ్జీలు అటు ఇటు తిప్పుకోవాలి. చూస్తున్నారుగా, ఈ విధంగా తిప్పుకోవాలి. అప్పుడే మన బజ్జీలు అంతా కలర్ఫుల్గా ఫ్రై అవుతాయి. చూశారు కదండి ఎంత బాగా ఫ్రై అయినాయో. ఇలా అన్ని బజ్జీలు వేపి ప్లేట్లో తీసుకోవాలి. అంతేనండి, హోటల్ స్టైల్ మైసూర్ బజ్జీలు రెడీ. వేడి వేడిగా ప్లేట్లో సర్వ్ చేసుకొని పల్లీ చట్నీతో తింటే ఆ టేస్టే వేరండి. మనం చేసిన ఈ బజ్జీల ముందు హోటల్ బజ్జీలు అస్సలు నిలబడవు. కాబట్టి నెక్స్ట్ నుండి హోటల్కి వెళ్ళే అవసరం లేకుండా మీ ఇంట్లోనే మైసూర్ బజ్జీలు వేసేయండి. ఇవి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కే కాకుండా evening snacks కింద కూడా చేసుకోవచ్చండి. మరి మీరు కూడా ఈ మైసూర్ బజ్జీని ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.